అది నీచ జర్నలిజం, అంత మించి ఏం లేదు. వాళ్ళని అసలు నన్ను అడిగితే ఆ పేపర్ని చదవడం మానేస్తే ప్రజలు బాగుపడతారు. అది కేవలం పార్టీ కార్యకర్తలకి ఇదివరకు కరపత్రాలు తయారు చేసి ఇచ్చేవాళ్ళు వాళ్ళ దీనికోసం అని చెప్పేసి, అవి తీసేశారు ఇప్పుడు. దాంతో ఆ కరపత్రానికి బదులుగా ఇది కరపత్రంగా పనిచేస్తుంది అంతే. అంటే మన పార్టీ కార్యకర్తలను మానసిక సంతుష్టీకరించేందుకోసం ఎదురు వాళ్ళని తిట్టిపోస్తూ, దూషిస్తూ, తప్పుడు వక్రీకరణలు చేస్తూ రాసుకొచ్చేటటువంటి కథనం.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుమించి నథింగ్, అందులో ఇంపార్టెన్సే ఉండదు, రిలవెన్సే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
ఈయన ఏడ్చాడు, ఈయన ఫీల్ అయిపోయాడు పెద్దిరెడ్డి అని కదా వీళ్ళు అనేది. మరి ఆ రోజున వాళ్ళు కూడా ఏడ్చారందామా, ఫీల్ అయిపోయారందామా, అది తప్పందామా?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. రెండోది అదే అనేది దోమలతో చంపేద్దామని కుట్రలు, లేకపోతే అనారోగ్యం కుట్రలు.
అప్పుడు ఏకంగా కుట్ర అన్నారు కదా! దోమలతో చంపేద్దామని మర్డర్ ప్లానింగ్ అన్నారుగా.
వాస్తవంగా ఒక్కదానికి కూడా ఆ రోజున ప్రభుత్వం అబ్జెక్ట్ చేయలే, ఒక్కదానికి కూడా.
హ్మ్.
బాబు గారు కోరుకున్నటువంటి విధంగా ఆయన్ని అక్కడి నుంచి దేంట్లో తీసుకొచ్చారు?
హ్మ్.
స్పెషల్ వెహికల్లో వచ్చాడు ఆయన, బాబు గారు.
ఆయన సొంత వాహనంలో.
ఆయన వెహికల్లో, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లోనే వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నా పోలీస్ వెహికల్లో తీసుకొచ్చారా?
అవును.
మరి మిథున్ రెడ్డిని పోలీస్ వెహికల్లో తీసుకెళ్లారుగా.
లేదు. జీప్. హ్మ్. అవును.
మరి ఈవెన్ కోర్టుకు కూడా చంద్రబాబు గారి సొంత వెహికల్లోనే, పోలీస్ వెహికల్లో కాదు కదా, పోలీస్ బస్సు ఎక్కించలేదు కదా.
హ్మ్. హ్మ్. ఆన్ ఆయ ఆయన కాన్వాయ్‌తో వచ్చారప్పుడు ఒక రకంగా.
ఈవెన్ జైలుకు వెళ్ళేటప్పుడు కూడా.
హ్మ్.